Hello everyone, welcome to our channel. ఈ రోజు రెసిపీ అయితే వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ల పాయసం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి గోధుమ పిండిని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా చేసుకొని చిన్న చిన్న బాల్స్లో అయినా పొడవుగా అయినా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి వన్ కప్పు బెల్లం, టూ కప్స్ వరకు వాటర్ని వేసుకొని అవి మంచిగా మరిగేటప్పుడు ఇంకా మనం చేసి పెట్టుకున్న ఉండ్రాలు, ఇలాచి, నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి పొడి గోధుమ పిండి కొంచెం వాటర్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పాయసం అనేది మంచిగా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు ఈ పిండి వాటర్ని కూడా వేసేసుకొని ఇంకాస్త దగ్గరకు అవనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయిలో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనకైతే పాయసం అయితే రెడీ అయిపోయింది కదా. దాంట్లోకి అయితే కాచి చల్లార్చిన పాలని ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. ఇంకా పాలని వేసుకొని ఈ విధంగా కలుపుకుంటే పాయసం అనేది విరిగిపోకుండా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఆ బొజ్జగణపైకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ల పాయసం అయితే రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.